విజయదశమి అంటే సత్యం చెడుపై గెలిచిన రోజు. ఈ రోజున ఆయుధ పూజ చేయడం వెనుక చాలా లోతైన అర్థం ఉంది. పురాణ కథల ప్రకారం మహిషాసురుడిపై అమ్మవారు యుద్ధం చేసి గెలిచిన రోజు విజయదశమి. అప్పటి నుంచి ఇప్పటి వరకు యుద్ధానికి ఉపయోగించే ఆయుధాలను పూజించడం ఆచారంగా వచ్చింది. పాండవులు కూడా అజ్ఞాతవాసంలో తమ ఆయుధాలను శమీక వృక్షం కింద దాచిపెట్టి విజయదశమి రోజున తిరిగి వాటిని తీసుకొని పూజించారు అని మహాభారతంలో కథ ఉంది. ఈ రోజున ఆయుధాలను పూజించడం అంటే మన జీవితంలో ఉపయోగించే సాధనాలకు గౌరవం ఇవ్వడం. కూలీకి పరికరం, రైతుకు పలుగు, విద్యార్థికి పుస్తకం, డ్రైవర్కి వాహనం, ఇవన్నీ ఆయుధాల్లాగే మన జీవనోపాధికి దారి చూపేవి. అందుకే విజయదశమి రోజున ఆయుధ పూజ చేస్తే మన కృషి ఫలించి విజయం వస్తుందని, మన సాధనలు దైవ ఆశీర్వాదంతో సఫలమవుతాయని నమ్మకం ఉంది. అందుకే ఇది కేవలం పూజ మాత్రమే కాదు, మన కష్టానికి సాధనానికి ఇచ్చే గౌరవం, విజయం కోసం చేసే ప్రార్థన కూడా.